మీకు తెలుసా, మండుచున్న పొద ద్వారా దేవుని యొక్క ప్రత్యక్షత చూసిన మోషే గురించి? మోషే మందను మేపుచు హోరేబు పర్వతం మీదకి వస్తాడు. అక్కడ అతనికి మండుచున్న పొద ఒకటి కనిపిస్తుంది. కానీ అది కాలిపోలేదు. అదేంటో వింతగా ఉంది. దగ్గరికి వెళ్లి చూద్దామని వెళ్తూ ఉంటే అప్పుడు దేవుడు తన దూత ద్వారా ఇలా మాట్లాడతాడు, మోషే, మోషే అని పిలిచినప్పుడు అందుకు మోషే చిత్తము ప్రభువా అని అనగా అప్పుడు దేవుడు దగ్గరకు రావద్దు, నీ పాదములకు ఉన్న చెప్పులు విడువు, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ స్థలమని చెప్పగా మోషే దానిని చూడలేక తన ముఖాన్ని కప్పుకుంటాడు. అప్పుడు దేవుడు, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను చూచితిని, పనులలో వారిని కష్టపెట్టిన వారిని బట్టి వారు చేసిన మనవిని వింటిని. కాబట్టి వారిని ఐగుప్తు నుండి విడిపించి పాలు తేనెలు ప్రవహించే దేశమునకు నడిపించుటకు దిగివచ్చిన్నాను. కావున నీవు ఫరో యొద్దకు వెళ్లి నా ప్రజలైన ఇశ్రాయేలీయులను తోడుకొని పోవలెనని చెప్తారు. అందుకు మోషే, నేను ఎంత మాత్రం వాడను, నేను దాన్ని ఎలా చేయగలను? ఒకవేళ నేను వెళ్ళినా ఇశ్రాయేలీయులు నిన్ను ఎవరు పంపారు అని అడిగితే ఏం చెప్పాలి అని అంటాడు. అందుకు దేవుడు, దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడైన యెహోవా నన్ను పంపియున్నాడని చెప్పమంటాడు. అప్పుడు మోషే, వారు నన్ను నమ్మరు, నా మాట వినరు అని చెప్తాడు. అందుకు దేవుడు మోషేతో, నీ చేతిలో ఉన్నది ఏమిటి అని అడిగినప్పుడు మోషే కర్ర అని సమాధానం ఇస్తాడు. దానిని నేల మీద పడవేయమనగా మోషే పడవేయగానే అది పాములా మారుతుంది. దేవుడు మోషేకు మరో అద్భుతాన్ని చూపిస్తాడు. నీ చెయ్యి నీ వస్త్రం చాటున ఉంచమనగా మోషే తన చేతిని వస్త్రం చాటున ఉంచగా దానిని తీసి చూచినప్పుడు కుష్ఠము గలదై హిమమంత తెల్లగా మారుతుంది. నువ్వు వీటిని ఇశ్రాయేలీయుల ముందు చేస్తే వారు నమ్ముతారు, ఒకవేళ నమ్మకపోతే మూడో అద్భుతాన్ని చేసే శక్తిని మోషేకి ఇస్తారు. తరువాత మోషే తన మామ అయిన యిత్రో అనుమతి తీసుకుని ఐగుప్తుకి ప్రయాణమవుతాడు.